అందరికీ నమస్కారం. మార్చి పద్దెనిమిది నుంచి పదవ తరగతి అంటే SSC పరీక్షలు జరగబోతున్నాయి. ఆ తర్వాత కూడా మరి వన్ టు నైన్త్ కానీ మిగతా క్లాసెస్ కూడా మరి పరీక్షలు ఏప్రిల్ నెలలో జరుగుతాయి. మరి విద్యార్థులు పరీక్షలప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా పరీక్షలు అంటే SSC ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనే ముఖ్యమైన అంశాలను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. పదవ తరగతి విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు మనవి: ప్రతిరోజు రాత్రిపూట పది గంటల దాకా చదవంటే మ్యాక్సిమం పది గంటల దాకా, అంటే దానికంటే ఎక్కువగా రాత్రి మొత్తం నిద్రగాసి చదవాల్సిన అవసరం లేదు. పది గంటల లోపే మరి ఖచ్చితంగా మీరు పడుకోవాలి. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు నిద్ర లేవండి. అంటే ఇది మరి ప్రతిరోజు కూడా, అంటే exam ఉన్న రోజే కాదు, exam లేని రోజైనా మరి మనం నాలుగున్నర గంటలకు నిద్ర లేచి అంటే ఆ ఆ సమయంలో మరి చదివితే మంచిగా మనకు అర్థమవుతుంది, తర్వాత గుర్తుండిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనసులో ఆందోళన లేక ప్రశాంతంగా ఉండండి. ఎలాంటి ఆందోళన, exam అంటే భయము, మనకు వచ్చిందే రాస్తాం, ఎట్లా చేసినా నువ్వు భయపడ్డా కానీ నువ్వు కొత్తగా అయితే రావు. నువ్వు ఆల్రెడీ గత సంవత్సరం నుంచి చదివిన అంశాలు మాత్రమే మనం పరీక్షలో రాయగలుగుతాం. మనకంటే ఎక్కువ చదివిన వాళ్ళు వాళ్ళు ఎక్కువ రాయగలుగుతారు. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రిపూట నిద్రాభంగం కానివ్వకండి. అంటే రాత్రి మొత్తం నిద్రగాసి సరిగ్గా పడుకోక మరి అలా ఉండడంతో మీకు ఈ సంవత్సరం మొత్తం చదివిన ఏవి కూడా మీకు గుర్తురావు. ఉదయం నాలుగున్నర నుండి ఆరున్నర వరకు చదవండి. మధ్యలో కాస్త ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం చేయడము, గాలికి అంటే జస్ట్ వాకింగ్ చేయడం అవన్నీ కూడా చేయాలి. ఒక అరగంట విశ్రాంతి కూడా తీసుకోవాలి. అరగంట కాలకృత్యాల కంటే హాఫ్ అన్ అవర్ కాలకృత్యాలకు స్నానానికి కూడా కేటాయించండి. తర్వాత పుస్తకం అంటే ఒకవేళ మీకు మళ్ళీ చదవాలనిపిస్తే పుస్తకంలో మెయిన్ పాయింట్స్ మనం తిరగేయండి. పౌష్టికాహారం లైట్గా తీసుకోండి. అసలు యాక్చువల్గా ఫుడ్ మరి మంచి ఫుడ్ మనం తీసుకోవాలి. ఈ జంక్ ఫుడ్ కానీ లేకపోతే బిర్యానీ ఇట్లాంటి వేరే ఫుడ్ ఐటమ్స్ తినడం వల్ల మన ఆరోగ్యంపై ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మీరు విద్యార్థులు మరి పరీక్ష రాసే విద్యార్థులు ఖచ్చితంగా ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా మంచి ఆహారమే, మరి పౌష్టికాహారము, మరి హెల్తీ ఫుడ్ మాత్రమే మన ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. ఉదయం ఎనిమిది ముప్పై కల్లా అంటే దూరం వాళ్ళ అంటే దాని సెంటర్ను బట్టి మనం ఖచ్చితంగా exam కంటే అర్ధగంట ముందు ఖచ్చితంగా సెంటర్కి చేరుకోవడం అయితే అది బెటరు. ఆ విధంగా మనం ముందుగానే చేరుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఎనిమిది యాభై కల్లా పరీక్ష కేంద్రానికి చేరుకోవడం అంటే తోటి విద్యార్థితో మాట్లాడక అంటే వేరే విషయాలు కానీ లేకపోతే ఆందోళన చెందే విషయాలు, నీకు అవి గుర్తున్నాయా, నీకు ఇది వస్తుందా, నాకు ఈ ప్రశ్నలు వచ్చు ఆ ప్రశ్నలు రావని అలాంటి అంశాలు కూడా మరి ఏ విద్యార్థితోటి కూడా మీరు చర్చించొద్దు. మరి ప్రశాంతంగా పరీక్ష హాల్లోకి చిరునవ్వుతో వెళ్ళండి. అంటే నాకు వచ్చింది నేను రాస్తాను, నేను చదువుకున్న విషయాలను మరి వాటిని నేను రాస్తానని చెప్పేసి మీరు ప్రశాంతంగా పరీక్ష హాల్లోకి వెళ్ళాలి. ఉపాధ్యాయులు అంటే ఇన్విజిలేటర్స్ మరి exam స్టార్ట్ కాగానే ఇన్విజిలేటర్స్ చెప్పే సూచనలు గమనించండి. ఏమి ఆందోళన చెందకండి. ఏదైనా డౌట్ ఉంటే మీరు అడగండి. తర్వాత జవాబు పత్రం ఇవ్వగానే దానికి మార్జిన్లు కొట్టండి. ప్రశ్నాపత్రం క్షుణ్ణంగా చదవండి. ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ పేపర్ పూర్తిగా చదవాలి. బాగా వచ్చిన ప్రశ్నలు ముందుగా రాయండి. తప్పులు కొట్టివేతలు లేకుండా రాయండి. అంటే మామూలుగా ఫస్ట్ మనకు ఏదైతే ఏ ప్రశ్నలు అయితే మంచిగా వస్తాయో వాటినే ముందుగా రాయాలి. ఫస్ట్ ఫస్టే మరి తప్పుడు అంటే మీకు సరిగా రాని క్వశ్చన్ రాసి అది తప్పులు తప్పులు ఉండడం, దానిలో కొట్టివేతలు ఉండడం ఇలాంటివి చేయకుండా మీకు బాగా వచ్చిన ప్రశ్నలను ముందుగా రాయండి. రాసేటప్పుడు ప్రశ్న నెంబరు, సెక్షన్ని మనం రాయాలి ఖచ్చితంగా. జవాబు అవగానే గీత కొట్టండి. అంటే ఒక క్వశ్చన్కు ఇంకో ఆన్సరు రాయడం అనేది కాకుండా ఖచ్చితంగా మీరు ఏ క్వశ్చన్ అయితే రాస్తారో ఆ క్వశ్చన్, ఆ సెక్షన్ మీరు ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. జవాబు అవగానే మనం గీత కొట్టాలి. మరొక ప్రశ్నకు ఉపక్రమించంటే నెక్స్ట్ మరి ఈ క్వశ్చన్ అయిపోయిన తర్వాత మరి నెక్స్ట్ క్వశ్చన్ని మనం స్టార్ట్ చేయాలి. ముందు అన్నీ తెలిసిన ప్రశ్నలు తప్పు లేకుండా రాయండి. మరి ఇంతకుముందు చెప్పినట్టే మనకి ఏదైతే ప్రశ్నలు ఏ ఆన్సర్స్ కరెక్ట్గా వస్తాయో ఆ ఆన్సర్స్ మాత్రం పూర్తిగా ముందుగా రాయాలి. చివరకు తెలియని ప్రశ్నలు చాయిస్ అని ఉన్నాయి కదా, అవి ట్రై చేయాలి. చివరికి సమయం ఉంటే అవి చేయాలి. గుర్తు రాకపోతే చిరునవ్వుతో మూడుసార్లు ఊపిరి పూర్తిగా పీల్చుకొని వదలండి. స్ట్రెస్ మొత్తం వెళ్ళిపోతుంది, మర్చిపోయిన విషయాలు గుర్తొస్తాయి. అంటే కొద్దిగా మనం రిలాక్స్, ఒకవేళ ఆల్రెడీ మనకు వచ్చిన ప్రశ్న రాసినాం ఇక ఇవి వస్తలేవు అనుకున్నప్పుడు కొద్దిగా జస్ట్ ఊపిరి పీల్చి రిలాక్స్గా మీరు ఉండడంతో ఇంకేమైనా మనకు గత సంవత్సరం చదివిన అంశాలు ఏమైనా గుర్తు రావచ్చు. స్ట్రెస్ కూడా కొంచెం రిలీఫ్ మీరు కావాల్సిన అవసరం అయితే ఉంటుంది. చివరి పదిహేను నిమిషాలు రాసిన పేపర్ని ఒకసారి పరిశీలించండి. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒకసారి మొత్తం సమయం ఉంటే మీరు లాస్ట్ పదిహేను నిమిషాలు ఏమేమి రాసాము, ఇంకేమైనా మిస్ అయినాయా, నెంబర్ కరెక్ట్ వేసినామా వేయలేదా, ఇవన్నీ కూడా చూసుకోండి. తప్పులు ప్రశ్న నెంబర్లు సరిచూడండి. బిట్ పేపర్ ఇవ్వగానే దారంతో కట్టండి. ముందు తెలిసినవి రాసి చివరగా ఆలోచించి అసలు ఏది వదలకుండా పూర్తి చేయండి. వార్నింగ్ బెల్ కొట్టినా లేవకండి. అన్నీ పరిశీలించాక తృప్తిగా బయటకు రండి. జరిగిన పరీక్షలలో పొరపాటున ఏదైనా తప్పు రాస్తే దాన్ని పట్టుకొని వేలాడకండి. నీ స్నేహితులతో అసలు మాట్లాడకండి. అంటే మనం తప్పులు రాసినాము, నువ్వేం రాసినావు, ఆ దాంట్లో నేను అది ప్రశ్న సరిగా రాయలేదు అని ఈ విధంగా డిస్కషన్ చేస్తూ మరి నెక్స్ట్ పరీక్షకు మనం డిస్టర్బెన్స్ అవుతాం. కాబట్టి ఈ పరీక్ష అయిపోగానే దాన్ని వదిలేయండి అక్కడితోటి. అది అలాగే మీకు ఎన్ని మార్కులైనా రావచ్చు. అంటే మీరు రాసిన దాంట్లో మీరు ఎన్ని రాసిర్రో, మరి ఏవి కరెక్ట్ అయినా ఏవి తప్పు అయినా అనేది అవన్నీ వదిలేయండి. మీకు ఎన్నైనా రావచ్చు. అంటే మీరు రాసిన దాన్ని బట్టి మార్కులు వస్తాయి. కాబట్టి దాని గురించి చర్చించి మరి నెక్స్ట్ exam కు మీరు డిస్టర్బ్ కావాల్సిన అవసరం అయితే లేదు. నేరుగా ఇంటికి వెళ్ళి లంచ్ చేసి ఒక గంట నిద్రించిన మనకు కొద్దిగా ఆ exam ను మర్చిపోయినట్టు అవుతుంది అన్నాడు. తర్వాత రెండు గంటల వ్యవధిలో మధ్య మధ్యలో పదిహేను నిమిషాలు అంటే గ్యాప్ ఇస్తూ చదవండి. బొమ్మలు, మ్యాపు, గ్రాఫ్ పేపర్ మీద మరి పెన్ను ఉపయోగించొద్దు. బుద్ధిమంతులుగా మాత్రం కాపీ అంటే ఒకరి నుంచి ఒకరి కాపీ అనే ఆలోచన మనసులో కూడా రానియకండి. మరి మీరు సొంతంగా నేను చదువుతాను, నాకు వచ్చినాయి నేను రాస్తానని పోండి, కానీ exam లకి నేను ఎవరి దాంట్లో చూసి రాస్తానే ఆలోచనతోటి కానీ మరి ముందు రోజు కానీ మీరు పరీక్ష ముందు మరి క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇవన్నీ చూసుకుంటప్పుడు, చదివేటప్పుడు, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇక దీన్ని ఇవి రాకుండా పర్లేదు నేను దాంట్లో చూసి రాస్తానే ఆలోచన మాత్రం మీరు చేయొద్దు. చక్కని విజయాన్ని అందుకొని అమ్మా నాన్నలు మరియు మీ టీచర్స్ని సంతోషపెట్టండి. విజయోస్తు. ఓకే, ఇది మరి టెన్త్ క్లాస్ విద్యార్థులకు కొన్ని ముఖ్యమైన సూచనలు. Okay, all the best to S S C students.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.